అందరికీ శరణార్థి, మంచిగున్నారా? నేను మీ పల్లె ప్రవీణ్ని. మరి ఈ రోజున tr nine TV ధూమ్ధామ్ ఆట పాట కార్యక్రమం, కొత్త కార్యక్రమం శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా నేను పల్లె ప్రవీణ్ బృందాన్ని వచ్చి ఇక్కడ అవకాశం వినియోగించుకునే, సద్వినియోగం చేసుకునే గొప్ప ప్రయత్నం ఇచ్చారు. సో ఈ సందర్భంగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటున్నాను. నాతో పాటు నా తోటి కళాకారులైనటువంటి సో ఆంధ్ర నుంచి వచ్చినటువంటి రామసుబ్బారెడ్డి, అదేవిధంగా సింగర్ కమ్ డ్యాన్సర్ అయినటువంటి మేడి స్పందన, మేడి మేఘన చాలా చక్కగా వీరు ఆట పాటలతోని మన మొదటి కార్యక్రమం కూడా ప్రారంభిస్తున్నాము. మరి మీరు కూడా ఈ యొక్క tr nine TV ఛానల్లో ప్రసారమయ్యే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఆశీర్వదిస్తారని, అదేవిధంగా ఈ కొత్తగా ప్రారంభమవుతున్నటువంటి ధూమ్ధామ్ ఆటపాట కార్యక్రమాన్ని కూడా ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్తారని, కళాకారులకు ప్లాట్ఫామ్ పునాదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం. మనసైన చిన్నదాని మీద చక్కగా మా రామసుబ్బారెడ్డి ఎవరి మీద మనసు పడ్డాడంట. ఆ మనసు పడ్డ పిల్ల గురించి ఇక్కడ చెప్తాడంట ఈ ఛానల్లో. అందరూ కూడా ఇనుర్రి, ఆయన మనసైన చిన్నదాని ఎవరో చెప్తాడంట, గుట్టు విప్పుతున్నాడు. మా చెల్లె స్పందన డ్యాన్స్తోనే ఆ పాట పెడదాం, చూడండి ఇక.
మనసైనా చిన్నదానా, సొగసైనా నెరజానా, మనసిప్పి మాట్లాడవే జానా, మనసిప్పి మాట్లాడవే.
క్యా బాత్ హై. ఆహా,
మనసైనా చిన్నదానా, సొగసైనా నెరజానా, మనసైనా చిన్నదానా, సొగసైనా నెరజానా, మనసిప్పి మాట్లాడవే జానా, మనసిప్పి మాట్లాడవే. మనసైనా చిన్నదానా, సొగసైనా నెరజానా, మనసిప్పి మాట్లాడవే జానా, మనసిప్పి మాట్లాడవే. సీతం పల్లెలోన సొగసైన పొలం ఉంది, సీతం పల్లెలోన సొగసైన పొలం ఉంది, కోరితే నేనియ్యనా జానా, అడిగితే కాదంటానా, కోరితే నేనియ్యనా జానా, అడిగితే కాదంటానా. మనసైనా చిన్నదానా, సొగసైనా నెరజానా, మనసైనా చిన్నదానా, సొగసైనా
చూసిర్రు కదా మా ఆట పాట మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఏమన్నా చిన్నపాటి లోపాలు తాపాలు ఉంటే మమ్మల్ని మనస్ఫూర్తిగా క్షమించి మరి మరిన్ని అవకాశాల కోసం, మరిన్ని ఒక చక్కని వేదికల కోసం సంప్రదించండి టీఆర్ నైన్ టీవీని. మీరు కూడా ఇలాంటి అవకాశాలు వినియోగించుకోవాలనుకుంటే టీఆర్ నైన్ టీవీ కిందంగా స్క్రోలింగ్ నెంబర్ ఇస్తుంది. టీఆర్ నైన్ టీవీ ధూమ్ధామ్ ఆట పాట కార్యక్రమానికి సంబంధించి కోఆర్డినేషన్ చేసుకొని ఇక్కడ ఈ వేదికను యూటిలైజ్ చేసుకొని మరుగంటిపోతున్నటువంటి జానపద కళలు, కళారూపాలను ప్రదర్శించే గొప్ప సదుపాయం మన టీఆర్ నైన్ టీవీ ఇస్తున్నారు. కాబట్టి మా తూర్పు రమేష్ సార్ గారికి, అదేవిధంగా నీరజ మేడం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరిన్ని మంచి కార్యక్రమాలతో మనస్ఫూర్తిగా కోరుకుందాం అనుకుంటూ నాతో పాటు పాల్పంచుకున్న తోటి కళాకారులు మరొకసారి రామ్ సుబ్బారెడ్డి, మేఘన, స్పందనకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శరణార్థి స్వాగతం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.